పది ఎంఎల్
అన్న అన్న
హండ్రెడ్ ఎంఎల్ లెక్కన ప్రతి కట్టకి ఎన్ని కట్టలు వేస్తే నేను హండ్రెడ్ ఎంఎల్ వాడాను సార్.
అన్న అన్న
బాగా చనిపోతున్న వరకు బాగా తిరుక్కుంది సార్. తౌడు పూర్తి తౌడు,
ఆ, మొత్తం చౌడు పొలం.
మొత్తం తౌడు పొలం సార్.
ఉమ్.
దానికోసం నేను సెర్చ్ చేస్తుంటే అది వచ్చి కనిపించే లోపల మీకు ఫోన్ చేశాను.
ఆ, అంతకుముందు ఎన్ని ఎకరాలు చనిపోయిందన్న వరి?
అన్నీ అంటే ఆరు ఎకరాలు సార్, అది పూర్తిగా తౌడు
ఆ, ఆరు ఎకరాలు చౌడు పొలంలో మొత్తం చనిపోయేది వరి మీది.
మొత్తం చనిపోతా ఉన్నింది.
ఉమ్.
ఇది చూసి వాడటం వల్ల చాలా వరకు రికవరీ
చాలా వరకు మీకైతే బెనిఫిట్ జరిగిందంటారు.
బెనిఫిట్ జరిగింది సార్.
అంటే మీకు ఇప్పుడు నష్టపోయేది ఇప్పుడు రిజల్ట్ వచ్చిందంటారు.
Result hundred percent result sir. మందు కూడా తక్కువ సార్.
ఓకే.
ఇప్పుడు రెండు సార్లు స్ప్రే చేసింది, మళ్ళీ ఇంకొకసారి స్ప్రే చేస్తే సరిపోద్ది.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు పూర్తిగా మొత్తం?
మొత్తం మాది పద్నాలుగు పద్నాలుగు ఎకరాలు సార్.
పద్నాలుగు ఎకరాలు. ఇప్పుడు పద్నాలుగు
ఇది ఆరు ఎకరాలు చూడండి, దీనికి వాడుతున్నాం.
పద్నాలుగు ఎకరాలకు మొత్తం స్ప్రే చేసిరా?
ఒకసారి అంతా స్ప్రే చేశాను సార్.
ఆ.
దీని వరకు రెండు సార్లు స్ప్రే చేశాను, ఒకసారి అడుగు మందులు వేసాను.
ఆ, ఇప్పుడు ఇది పద్నాలుగు ఎకరాలకు సరిపోదు కదా మరి APSA eighty.
ఒకసారి స్ప్రే చేసి స్ప్రే వరకు కొట్టాను, ఇంకా అంతే.
ఆ.
అయ్యా చోటుకేయలేం కదా సార్, మామూలేను అని దానికి వేయలేదు.
అవునవునా, ఓకే ఓకే. ఆ. మొత్తం పద్నాలుగు ఎకరాలకి మీకు రికవర్ అయిందంటారు పొలం.
కూడా బాగా ఈ ఆరు ఎకరాలు ఎక్కువ దీనికి ఇంట్రెస్ట్గా పెట్టి చేసాం కాబట్టి బాగా రికవర్ అయింది సార్.
మిగతాది ఆరు ఎకరాలు మిగతా మిగతా పొలం స్ప్రే చేయలే మీరు?
మిగతా పొలం అది మామూలుగానే ఉంది సార్, మాగాని
ఆ, దానికి వాడలేదు.
దానికి ఒక్కసారి స్ప్రే చేసాము, ఇంకేం వాడలేదు.
ఆ. ఓకే, సరిపోలేదు అన్నమాట.
అదేం సరిపోలేదు సార్.
ఓకే ఓకే ఓకే. మరి అది మిగతా దానికి కూడా వాడపోయారే మరి?
వాడతాం చూద్దాం ఈ సంవత్సరం ఎట్లా అని దీనికోసం ఎట్లా ట్రై చేసాము. దీని మీద తర్వాత రెండో కాడ నుంచి వాడాలి సార్.
ఓకే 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 అన్న అన్న ఇప్పుడు మీరు మీకు ఎలా మరి మందు ఎలా పంపించాను నేను?
మీరు డబ్బులు మీకు ఫోన్పే చేస్తే మీరు ఆన్లైన్లో పంపించారు సార్,
ఆ, ఆన్లైన్లో కొరియర్ ద్వారా పంపించాను.
కొరియర్ ద్వారా పంపించారు.
ఓకే, ఎన్ని ఎన్ని రోజులకు వచ్చిందన్న మీకు?
రెండో రోజు వచ్చేసింది సార్, రెండో రోజు సాయంత్రం
టూ డేస్కి వచ్చేసింది.
టూ డేస్కి వచ్చేసి.
ఉమ్, అంతకుముందు ఏమనుకున్నారన్న, పంపిస్తాడో లేదా అని అనుకున్నారా?
అదే అట్లా అనుకునే నేను చాలా రోజులు లేట్ చేశాను సార్. లేకుండా ఉంటే ఇంకా చనిపోకుండా రికవర్ అయ్యి ఉండేది.
ఉమ్. ఆ, ఇంకా మీకు అసలు ఈ వరి అంతా ఆ, ఆ తెగులు రాకపోయేది ఉండే అన్న మీకు.
ముందే కానీ ఉంటే దూరం నష్టం జరిగిండేది,
ముందు జాగ్రత్త పడేది ఉంటే మీరు బాగుండేది.
బాగుండేది. తెలియక మనకి అనుకోని ఆగాము.
అదే అదే ఇక అదే అదే మీరు పంపిస్తాడో లేదో అని అనుకున్నారు అంతే కదన్న.
అంతే అంతే సార్.
అన్న ఇప్పుడు క్లియరా మరి రైతులకైతే నేను పంపించగలుగుతానా? మీకు డౌట్ అందరికి చెప్పగలుగుతారా అన్న రైతులకి?
సార్ ఖచ్చితంగా చెప్తాం సార్.
ఉమ్.
నెక్స్ట్ టైం ఆర్డర్ కూడా ఎక్కువ పెట్టాలనుకున్నాం మొత్తానికి.
ఓకే ఓకే అన్న.
కారు నుంచి ఎడకారు నుంచి.
అన్న ఇప్పుడు మీకైతే ఇప్పుడు ఈ ఆరు ఎకరాలకు చౌడు భూమి మొత్తం చౌడు.
చౌడు సార్ మొత్తం.
చౌడు భూమిలో అంతా చనిపోయేది వరి.
చాలా వరకు పోయింది సార్. అది ముందే కానీ వేస్తుంటే ఇంకా రికవరీ ఉండేది.
ఇప్పటికి కూడా మీరు వీడియోలో పంపించిన రీతిగా చూసిన అన్న, మీరు వీడియో పంపించారు కదా, అంటే వితౌట్ వీడియో లేకుండా మీరు ఫేస్ క్యామ్ వీడియో కాకుండా నార్మల్ వీడియో ఇప్పుడు పంపించారు కదా, అందులో మీరు ఆ గంట పోసి పిలకలు బాగా వచ్చేసాయి కదా చూసిన.
వచ్చింది సార్.
అదేనా అన్న రికవర్ అయిన పొలం?
Super result sir.
అదే రికవర్ అయిన పొలంలో అదేనా అన్న?
తర్వాత పంపించారు సార్, రెండు వీడియోలు పంపించారు చూడండి.
ఆ రెండు వీడియోలు కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఈ కాల్ రికార్డ్తో పాటు ఆ వీడియో కూడా నేను పెట్టేస్తాను, క్లిప్ పెడతా అందులో, రైతులకి క్లియర్ కావాలి కదా.
పెట్ ఓకే సార్.
ఏది కానీ అబద్ధం కాదు కదా అన్న, మనం అబద్ధాలు చెప్పకూడదు.
అబద్ధమే కదా, అబద్ధం. నేను అందుకే మీకు మొన్న కూడా పో మీరు ఒకసారి ఫస్ట్లో వీడియో పెట్టమంటే పెట్టలా, అది పని చేస్తలేదు చూసి పెట్టుకుందామని.
అదే అదే అవునవునన్న, ఇప్పుడు పెట్టారు మీకు.
నేను ఇప్పుడు చూసి పెట్టాలని చెప్పి నలుగురు తెలియజేయాలని పెట్టాను సార్.
సంతోషం సంతోషం అన్న. మీ పేరేమన్నారు?
నా పేరు వెంకటేష్ సార్.
వెంకటేష్. వెంకటేష్ గారు మొత్తం పద్నాలుగు ఎకరాలన్న?
పద్నాలుగు ఎకరాలు సార్.
పద్నాలుగు ఎకరాలు. ఇప్పుడు అన్న ఇప్పుడు ఇది ఇది వాడకపోతే ఎంత నష్టపోయేది అన్న మీరు?
వాడకుండా ఉండి ఎంత నష్టపోయిందో అర్థం కాలేదు సార్. మొత్తం చనిపోతా ఉన్నింది.
అది చెప్పేదన్న. ఇప్పుడు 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 మీరు మూడు లీటర్లకి మీరు పెట్టిన పెట్టుబడి ఎంత చెప్పండి ఒకసారి.
మూడు లీటర్లకి మూడు వేల ఏడు వందలు కదండి సార్ అయింది.
మూడు వేల ఏడు వందల వరకు. ఇది ఒకవేళ ఇది పెట్టుబడి ఇది మీరు పెట్టకపోతే ఇప్పుడు ఎంత లాస్ అయ్యేది మీకు? ఎన్ని ఎన్ని వేలు వచ్చేది, ఎన్ని లక్షలు లాస్ అయ్యేది?
చాలా లాస్ చాలా లాస్ సార్. అప్పటికి ఒక పది రోజుల ముందు కానీ దీన్ని వాడుంటే ఇంకా రికవరీ బాగా ఉండేది.
ఇంకా బాగా మీకు ఇంకా హ్యాపీనెస్ ఉండు. కానీ ఇది మీరు చాలా వరకు పర్లేదు అంటారు ఇప్పటికి కూడా.
చాలా వరకు రికవరీ అయింది సార్. ఇప్పుడు పర్వాలేదు సార్. ఇప్పుడు ఇప్పుడు ఏం నష్టం ఏం లేదు. నేను మొత్తం వదిలేద్దాం సార్ ఆ పొలం
మా పొలం వదిలేద్దాం అనుకున్నారా?
వదిలేద్దాం అనుకున్నది. మేము వేరే దగ్గర లీజు తీసుకుని చేసేది చనిపోతా ఉంది, ఎందుకు దీన్ని వదిలేద్దాం, పెట్టుబడి ఆడ పెడతానే అనుకుంటున్నాం. ముందు వాడిన తర్వాత కర్రలు బాగా తిరుక్కున్నాయి సార్.
ఓకే ఓకే. స్ప్రేలా వాడడం ద్వారా మీకు మంచి, ఇప్పుడు నేను చెప్పిన విధానంలో వాడారు అంతే కదా?
అంతే సార్.
మీకు వాడే విధానం ఎవరు చెప్పారన్న?
నేను యూట్యూబ్లో చూసి సార్,
ఇది ఎలా వాడాలన్న సంగతి ఎవరు చెప్పారు మీకు?
మీరే చెప్పారు సార్.
నా సలహాల ద్వారా మీరు,
మీ సలహా ద్వారా వాడడం జరిగింది.
నా సలహా మేరకు మీరు వాడారు. ఓకే అన్న, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందంటారు.
Hundred percent result sir. ముందు కూడా ఎక్కువ పర్లేదు.
ఓకే.
ఇప్పుడు మామూలుగా మాది సొంత ఇది వాడింది మూడు సార్లు స్ప్రే చేస్తా, ఇది వాడింది అయితే రెండు సార్లు స్ప్రే చేసాము.
ఓకే అన్న. ఆహా. ఇది లేకుండా ఈ ఈ ప్రోడక్ట్ లేకుండా ఒకటిసారి చేశారా స్ప్రే?
దానివల్ల ఈ ప్రోడక్ట్ లేకుండా ఉండేది మూడు సార్లు చేస్తున్నాము మాకు ఏరే పొలం. ప్రోడక్ట్ వాడింది రెండు సార్లు స్ప్రే చేసాము, దాంతోపాటు ఉంది సార్ ఇది కూడా.
అంటే మీకు పురుగు మందు కూడా తగ్గిందన్నమాట.
తగ్గింది సార్ ఒకసారి. ఇంకొకసారి కొడితే అయిపోతుంది.
ఏమన్నా మొగి పురుగు ఉందా అన్న? మొగి పురుగు కానీ చనిపోవడం కానీ వరి కానీ ఏదైనా ఉందా తెగులు?
ఏం లేదు సార్, ప్రజెంట్ బాగా గ్రీనరీగా బాగా పచ్చ అయిపోయింది ఫుల్ గ్రైండర్.
మొత్తం క్లియర్ అయిందా? దుబ్బు వచ్చిందన్న?
దుబ్బు బాగా చేసింది సార్.
దుబ్బు బాగా చేసిందా? Okay okay.
నేనేం గొలికలు కూడా ఏమీ లేదు,
గుళికలు ఏమి వేయలే మీరు?
ఏమీ లేదు సార్ దానికి.
ఓకే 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 అన్న. ఎప్పుడన్నా మీరు ఈ విధంగా చౌడు భూమిలో మీకు మీరు ఇంతకుముందు మీరు ఇది ఇది నేను పరిచయం కాకముందు మీరు పోయిన సంవత్సరం కానీ ప్రతి సంవత్సరం చౌడు భూమిలో ఆరు ఎకరాలలో వరి చనిపోతూ ఉంటే ఎప్పుడన్నా వేరే మందులు స్ప్రే చేసినప్పుడు రికవరీ అయ్యేదా అన్న మీకు?
మామూలుగా జింకే వేస్తున్నాం మనం దానికి. వచ్చిన కాడికి వచ్చేది
అప్పుడు ఇప్పుడు ఈ విధంగా రిజల్ట్ వచ్చేదా మీకు?
ఈ విధంగా వచ్చేది కదా సార్.
రికవర్ కాకపోయేది.
కనిపించింది.
ఎన్నడూ రికవర్ కాకపోయేది మీకు ఇట్లా?
ఇంత రికవరీ లేదు సార్.
ఓకే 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 అన్న. అయితే ఆరు ఎకరాలలో చనిపోయిన వరి అంటే మొత్తం చనిపోయింది వరి అంతే కదా?
చనిపోయింది సార్. మీరు ఆ ప్రీవియస్ వీడియో చూడండి, తెలుస్తుంది.
మొత్తం వేరు
ఆడొకటి ఆడొకర్ర అప్పటికి చాలా
చనిపోయిన వరి మళ్ళా కొత్త ఇగురు వచ్చిందా?
కొత్త ఎగురు వచ్చింది, పూర్తిగా పోయిన కాడికి పోయింది. ఈయన లాస్ట్ స్టేజ్లో ఉండింది, రికవరీ అయింది సార్.
అన్న ఇది హండ్రెడ్ పర్సెంట్ రైతులకు చెప్పచ్చు అన్న గ్యారంటీగా.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పండి సార్, వాడాలా, అందరూ వాడితేనే మంచిది, ఖర్చు తగ్గు
అదే తెలి తెలియట్లేదు అన్న, రైతులకు తెలియట్లేదు, ఇది చెప్పాలి.
చేయడమే సార్. నాకు కూడా తెలిసే లోపల లేట్ అయింది, ఎందుకంటే నేను కూడా చాలా వరకు ఖర్చు తగ్గించింది ఏడు.
ఓకే ఓకే అన్న. అవునవునన్నా. పద్నాలుగు ఎకరాలు అంటే మీకు ఏముందన్న, ఒక సిక్స్ లీటర్స్ ఒక సెవెన్ లీటర్స్ అయితే మీకు కంప్లీట్గా సరిపోతుంది APSA80.
నేను చెప్పలేదు సార్, ఈసారి రెండు అయిపోయింది అంతా అంతా ఎన్ని కూడా బయట పెట్టేస్తుంది ఇంకొకసారి.
అవునన్నా, ఎందుకంటే మీరు ఇప్పుడు తెలియక పద్నాలుగు ఎకరాలు అంటే పద్నాలుగు ఎకరాలలో మీకు వచ్చేది ఒక రెండు మూడు ఒక ఎక్స్ట్రా బెనిఫిట్ అన్నది మీకు ఒక పది లక్షలు వస్తాయని అనుకోండి పద్నాలుగు ఎకరాలలో, ఉదాహరణ చెప్తున్నా. ఇప్పుడు పది లక్షలు వస్తాయంటే ఇది వాడుకుంటే అప్సైట్కి మీరు వాడుకుంటే ఒక ఐదు లీటర్ వాడుకుంటే మీకు ఒక మూడు ఒక రెండు రెండు మూడు లక్షలు ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంటుంది బెనిఫిట్. అది మీరు కోల్పోతుర్రు, అది మీరు ఎక్స్ట్రా బెనిఫిట్ కోల్పోతుర్రు మీరు ఇది వాడండి.
ఇది తెలుసుకోలేక ఇది జరిగింది. ఈసారి నుంచి ఇదే వాడదాం అనుకుంటున్నాను.
ఓకే ఓకే, వాడుకోండి అన్న, వాడుకోండి, రైతులకు చెప్పండి.
సరే
ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నా నంబర్ ఇచ్చేయండి వాళ్ళకి.
చెప్తా చెప్పా సార్. ఈ సంవత్సరం అదే మాది కూడా చూసి చెప్పాలని అనుకున్నారు వాళ్ళు కూడా.
అవునవును
మరి ఈసారి నుంచి ఆర్డర్ పెడతా సార్, పక్కన వాళ్ళకి కూడా చెప్పి.
చెప్పండి, ఇప్పటికి కూడా చెప్పండి. కవర్ అయితే వాళ్ళు ఒకవేళ వాళ్ళు చివరి దశలో కూడా ఉన్నట్లయితే మనం సలహాలు ఇద్దాం వాళ్ళకి, వాళ్ళకు హెల్ప్ చేద్దాం మనం.
సరే సరే సార్, మా అంతా వచ్చేసింది. అది ఒకటే ఎనర్జీ చేసాము మనం అంతా కోతలు
ఈ ఇప్పుడు మూడో దఫాలో కూడా వాడుకోవచ్చు, నేను చెప్తాను వాళ్ళకి. చెప్పండి మూడో దఫా కానీ రెండో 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 మందు కట్టలు ఉంటాయి కదా.
అంతా అట్లా ఇదే జరిగింది. అంతా వరి కోతల టైం వచ్చేసింది సార్ ఇక్కడ.
అదే అదే ఇప్పుడు మనకు పురుగు మందుల స్ప్రే చేయచ్చు ఇప్పుడు కలుపుకొని అట్లా. నేను చెప్తాను ఎంత మోతాదులో వాడాలో అన్నది, పురుగు మందు కానీ ప్రతిదీ నేను చెప్తాను వాళ్ళకి.
సరే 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 సార్.
మీకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నెక్స్ట్ వీడియో మంచి వీడియో చేసి పెట్టండి నాకు.
నేను పెడతాను సార్ సాయంత్రం.
ఎవరైనా తీసుకెళ్ళండి పొలం దగ్గర తీసుకెళ్ళి ఒక వీడియో షూట్ చేసి మీరు ఆ బాటిల్ మా పట్టుకోవాలి, నేను ఇచ్చిన బాటిల్. సో బాటిల్ పట్టుకొని మీకు జరిగిన విషయాన్ని క్లియర్ కట్గా వీడియోలో చెప్పండి. అబద్ధాలు కలిపి కల్పిత కథల మాటలు వద్దు మనకి.
మనకు కలిపితే నేను ఎందుకు చెప్తాను సార్ మీకు కలిపితే?
వేరే రైతులు ఇది ఉట్టిది అని అనుకుంటారు వాళ్ళు మనం చెప్పేది అని.
నేను అట్లా అనుకోని కూడా చాలా రోజులు లేట్ చేసే లేకుండా ఉంటే ఇప్పటికి అంత నష్టం కూడా జరుగుండేది కాదు.
అవునవునవునవును. అదే ఎవరు ఇప్పుడు అందరినీ నమ్మే విధంగా లేదు కదా, కొందరు మోసగాళ్ళు ఉన్నారు బయట అట్లా.
అదే సార్. ఓకే సార్, అలాగే ఈవినింగ్
వాళ్ళని బట్టే రైతులు చాలా వె వెనకాడతారు, ఫోన్పే చేయాలన్నా కూడా భయపడుతుర్రు.
రోజులు బాగాలేదు సార్. నేను కూడా అందుకే మీకు ఫోన్ చేసిన వారం పది రోజుల తర్వాత దాకా వేయలేక వేయలేకపోయాను.
రోజులు బాగా. అదే అదే మీరు నా స్టేటస్ చూసిన తర్వాతనే నమ్మారు మీరు చాలా.
అవును సార్.
ఓకే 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 అన్న. అన్న మరి మంచిదన్న, మీకు ఆరు ఎకరాలు చౌడు పొలంలో మీకైతే రికవర్ అయిపోయింది అంతే కదన్న?
బాగానే
అన్న పిలకలు ఎన్ని వచ్చినాయి అంటావన్న?
పిలకలు అయితే లెక్క వేయలేదు, లెక్క పెట్టలేదు సార్. లెక్క పెట్టాను చెప్పమంటావా సాయంత్రం?
అంటే ఎగ్జాంపుల్ ఉదాహరణ ఎన్ని ఎన్ని ఉన్నాయన్న అంటారు అందులో?
పిలకలు అయితే యాభై దాకా వచ్చినాయి సార్.
యాభై పిలకలు వచ్చినాయి అంటే అక్కడ కంకి పెరుగుతుందంటే దిగుబడి పెరిగినట్టే కదా మీకు.
అంటే ముందే రే ముందు కొట్టక ముందే ఆరు ఎకరాలు ఒక ఎకరా పైన చనిపోయింది. అది కానీ చనిపోకుండా ఉంటే మనకు క్లారిటీగా ఉండేది.
అదే అదే ఇప్పటికైనా కూడా మీకు అర్థమైంది కదన్న మందు సంగతి.
అర్థమైంది సార్.
నెక్స్ట్ నెక్స్ట్ సీజన్కి మరి కొంచెం మీరు ముందుగా సిద్ధపడితే మంచిదని అనుకుంటున్నాను.
స్టార్టింగ్ నుంచి నారు నారు దశ నుంచి వాడాలి సార్.
అదే అదే మొదటి దశ నుంచి నేను వాడుతా చెప్తాను మీకు.
సరే
నన్ను ఫాలో అవ్వండి, నాకు నా కాంటాక్ట్ ఉండండి, మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు ఫోన్ చేయండి.
సార్. ఓకే ఓకే సార్,
సరే మంచిదన్న, thank you అన్న, ఉంటానన్న, thank you.
సరే.
Okay.